హాయ్ అండి, నమస్తే. Welcome back to Jaya Sri Kitchens. నేను మీ జయశ్రీ. ఈరోజు మల్లెపూలు లాంటి వడియాలు ఎలా పెట్టాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నేను ఇక్కడ గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టాను. ఒక గిన్నెలో 7 గ్లాసులు వాటర్ వేసి మరిగించండి. ఇందాక మనం 2 గ్లాసులు వాటర్ పిండిలో వేసాం కదా, మొత్తం 9 గ్లాసులు అవుతాయి. ఒక చిన్న గ్లాస్తో సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకోండి ఒక 10 నిమిషాల ముందు, లేదా అప్పటికప్పుడు వేసేలా ఉంటే కొంచెం ఉడకనివ్వండి. ఈ సగ్గుబియ్యం కాసేపు ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి గ్రైండ్ చేసి ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం జీలకర్ర వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం కలిపి ఉంచాం కదండి పిండి, అది వేసేసుకోండి. ఉన్న వాటర్లో వేసేయండి పిండి. ఇది కొంచెం కలుపుతూ ఉండండి ఒక 5 నిమిషాల వరకు. పైన బబుల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఇది వేడివేడిగా ఉండగానే ఒక తడిపిన క్లాత్ పై కానీ శారీపై కానీ వేసేయండి. నేనైతే శారీ పైనే వేసాను. మంచి ఎండలో పెట్టండి. ఇవి ఒకరోజు పూర్తిగా ఎండలో ఉండేసరికి ఇలా ఎండిపోయాయండి. నేను ఎండిన తర్వాత చూపిస్తున్నాను. శారీ వెనక భాగంలో మన వాటర్ కాస్త చిలకరించి ఒక 5 నిమిషాలు వదిలేసామంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇగో చూసారు కదా ఎంత బాగా వచ్చేస్తున్నాయో, చాలా బాగుంటాయండి ఇవి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను వేయించి చూపిస్తానండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో. అలా వేయించుకోవడానికైనా లేదా స్నాక్స్గా పిల్లలకు పెట్టడానికైనా సరే చాలా బాగుంటాయండి. ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.